హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. అనేక కేసుల్లో అనేక విషయాల్లో వాస్తవాలు సంపాదించి మాట్లాడటంలో శేఖర్ బాషా తనకంటూ ఒక మార్కుని సోషల్ మీడియా అభిమానుల్లో వేసుకున్నారు. ఇప్పుడు ఇవే శేఖర్ బాషాకి ముప్పు తేనున్నాయా? ఇప్పటికే అనేక కేసులు, వేధింపులు ఫీల్ అవుతున్నానని భావిస్తున్న శేఖర్ బాషాకి చంపే కుట్ర కూడా జరుగుతుందా? స్వయంగా ఆయన నా మీద చంపే కుట్ర జరుగుతుంది అంటూ మనం టీవీని ఆశ్రయించడం జరిగింది. నిజంగా ఆయన చంపాలనుకుంటుంది ఎవరు? నిజంగా చంపే కుట్ర జరుగుతుందా? చంపే కుట్ర జరుగుతుందని ఆయన ఆరోపించడానికి ఉన్న ఆధారాలు ఏంటి? మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం
సార్, అనేక విషయాల మీద ఆధారాలు సంపాదించి తీసుకొచ్చి జనాన్ని చూపించారు. ఇప్పుడు మిమ్మల్ని చంపటానికి కుట్ర జరుగుతుంది అంటానికి మీ దగ్గర ఆధారం ఏంటి?
మీకు చాలాసార్లు నన్ను అడుగుంటారు మీరు, సార్ మీరు ఇవన్నీ తీసుకొస్తున్నారు, మీకేం భయం లేదా, మీడియా మాఫియా వాళ్ళని మీ దగ్గర నుంచి వార్నింగ్లు అంటే నేను చాలాసార్లు చెప్పాను, నా దగ్గర సాక్ష్యాలు లేనంతకాలం నేను ఊరికే ఒక మాట వరుసకైతే చెప్పగలను. నన్ను కొట్టించి హాస్పిటల్లో పడేసింది కూడా మీరు చూశారు, కానీ ఎవరు కొట్టారు అనే దాని కేసు ఇప్పటిదాకా అక్కడ పోలీస్ స్టేషన్లో ఉంది, దానికి ఏ రకమైన ఇది లేదు. కానీ దీని వెనకాల ఉన్న కుట్ర, ఏకంగా చంపించేయాలనే ప్లానింగ్, దీనికి సంబంధించిన యాక్చువల్ ప్లానింగ్ రికార్డే నాకు దొరికింది. సో అదే నేను మీ ముందు పెట్టబోతున్నాను ఇప్పుడు. ఇది నేను యాక్చువల్గా ముందుగా ఫస్ట్ మీ ముందుకు తీసుకొచ్చిన కేసు ఏదైతే ఉందో, లక్ష్మీ పడాల అనే ఒక ఆవిడ,
అనే నేనే బాధితున్నంటే వచ్చిన కేసు అంతే కదా.
ఆవిడ ఎంతోమందిని ఒక వాళ్ళ ఆయన మీద ఫస్ట్ 498A పెట్టి, తర్వాత అంటే నన్ను అబార్షన్ చేయించాడు అని చెప్పి అతని మీద కేసు పెట్టి, ఒక సంవత్సరం కూడా తిరగకుండా ఇంకొకరిని పెళ్లి చేసుకొని, అక్కడ ఎందుకు రెండో పెళ్లి చేసుకున్నావు ఇది తీసుకోకుండా అంటే వాడు నపుంసకుడు, ఒకటేమో గర్భవతిని చేసే అది గర్భస్రావం చేశాడని చెప్పి కేసు పెట్టి, వాడు నపుంసకుడు అందుకని వీడిని పెళ్లి చేసుకుని చెప్పి వీడిని కూడా 6 నెలలు తిరగకుండా వీడి మీద కూడా కేసు పెట్టి ప్రతి ఒక్కరి దగ్గర నుంచి కూడా 20 లక్షలు 30 లక్షలు డిమాండ్ చేసి లాగుతున్న దీన్ని మనం బయట పెట్టాం. తర్వాత ఇవి పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టడం కోసం ఆ ఎస్పీని కాంటాక్ట్ చేయడానికి ఒక బీసీ సంఘ నాయకుడిని వాడుకొని అతని దగ్గర నుంచి కూడా ఎంతో డబ్బులు 5 లక్షలు లాయర్ల ఖర్చు కోసం తీసుకొని తిరిగి అతన్ని ఏమన్నా అడిగిన నేపథ్యంలో అతని మీద కూడా రేప్ కేసు బనాయించి అది అతను వెళ్ళిపోయేది చేయడం. తర్వాత అక్కడి నుంచి ఎస్పీ గారిని కలిసి ఆ ఎస్పీ గారితో ఇవన్నీ కూడా తప్పుడు కేసులు తన మీద ఇది తనకి న్యాయం చేయాలని చెప్పి పెట్టి, ఆయన ఇవన్నీ చూసుకొని ఇవన్నీ కుదిరే కావమ్మా నువ్వు చాలా తప్పు చేస్తున్నావు అని చెప్పంటే ఏకంగా ఎస్పీఏ ఛాంబర్లో నా మీద రేప్ అటెంప్ట్ చేశాడని చెప్పి ఆయన మీద ఒక కుట్రపూరితంగా పెట్టిన కేసు. సో ఇలా వరుస పెట్టి ఇవన్నీ కూడా మనం బస్ చేస్తూ ఆవిడ బండారాన్ని బయట పెట్టాం. సో అప్పటి నుంచి ఆవిడ ఎక్కడ నేను దొరుకుతానా అని చెప్పి చూస్తుంది. ఎప్పుడైతే తర్వాత రాజ్ తరుణ్ లావణ్య కేసులో నేను సాక్ష్యాలు తీసుకొచ్చి మాట్లాడుతున్నాను, ఓకే రాజ్ తరుణ్ లావణ్య అంటే లావణ్యతో చేతులు కలిపి ఏదో రకంగా వీడిని హతమార్చాలి, లేకపోతే ఇప్పుడు హర్షసాయి కేసులో ఉంది ఆ అమ్మాయికి సంబంధించి వాళ్ళతో చేతులు కలిపి వీళ్ళందరితోనూ చేతులు కలిపి ఏదో రకంగా నన్ను హతమార్చాలి అనే ఒక కుట్రకి తెరదీసింది. అండ్ వీళ్ళు కూడా అదే పనిలో ఉన్నారు యాక్చువల్గా. అంటే మీరు వింటే అర్థమవుతుంది, ఈవిడ జరుపుతున్న కాన్వర్జేషన్ ఎవరితో అంటే లావణ్య ఉన్నిత్ రెడ్డి అని మీకు గుర్తుండే ఉంటుంది, చింటూ మన ఛానల్లో సవాల్ కూడా చేశాడు, దమ్ముంటే రా మాట్లాడుకుందాం 26 తేదీ తర్వాత, ఇప్పుడు కనబడలేదు అతను. సో చింటూ, లావణ్య అండ్ ఇంకొక అమ్మాయి, ముగ్గురు కూడా నంబర్ 2 వరలక్ష్మి కేసులోనూ ఉన్నారు. తర్వాత రెండో కేసులో కూడా వీళ్ళు ముగ్గురు ముద్దాయిలుగా ఉన్నారు. రెండో కేసు చాలా పెద్ద కేసు, పెడ్లర్ కేసు. అయితే దాంట్లో మెయిన్ లావణ్య ఉంది. సో ఆవిడ తప్పించుకోవడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తుంది. మనం అవన్నీ బయట పెడుతున్నాం. ఆవిడ లిటరల్లీ ఆవిడ సికింద్రాబాద్లో రెడ్ హ్యాండెడ్గా పట్టుబడిన వీడియో కూడా మనం బయట పెట్టి తీసుకొచ్చాం, మీకు గుర్తుండే ఉంటుంది. పోలీసులు అక్కడ ట్రైన్ నుంచి దిగుతుంటే పట్టుకున్నాం. సో ఇలా ఆ తర్వాత కొన్ని కాల్ రికార్డ్స్, నా గుండె నీ గుండె కావచ్చు, మంచం కోళ్ళు కావచ్చు, ఇవన్నీ కూడా మనం బయట పట్టిన నేపథ్యంలో సో వీళ్ళ బండారం బయట పెడుతున్నాను, వీడిని ఎట్లాగైనా సరే ఇది చేయాలి అని అంతమొందించాలి అనే ఒక కుట్ర వీళ్ళకి, ఈవిడే వీళ్ళందరూ కలిసి మొత్తానికి మొత్తం కలిసిపోయారు. Lavanya, Chintu alias Unith Reddy and EMI Lakshmi Padala, Lakshminarayana Padala అనే అమ్మాయి.
పేరొద్దులేండి. చెప్ప.
ఎందుకు వద్దు, ఆఖరికి నన్ను చంపడానికే చేస్తుంటే.
అదేలే మీరు బాధితులుగా ఉన్నారు కాబట్టి.
ఎందుకంటే ఉండాలి పేర్లు, ఎందుకంటే రేపు నాకు ఏదైనా అయిందనుకోండి ఎవరు నా మీదకి వచ్చారు అని తెలియడానికి నేను ఆల్రెడీ పోలీస్ స్టేషన్లో ఇచ్చాను. బట్ దీనికి మీడియాలో కూడా ఉంటే ఒక ఇది ఉంటుంది.
అంటే ప్రధానం మేమెందుకు వద్దంటాం అంటే అవతల కూడా మీడియా ముందుకు వచ్చినప్పుడు సహజంగా పేరు చెప్పించాలని సహజ మా ప్రయత్నం జనాలకు ఉంటుంది.
మీరు వినండి ఫస్ట్.
కాదు సార్, మన మధ్య బ్రహ్మాస్త్రాలను ఒక రోజులో అవ్వదు సార్. నేను చెప్పిన ప్రాసెస్ చేస్తే వారం రోజుల్లో మీ చేతిలో డబ్బులు వచ్చేస్తాయి సార్.
చెప్పు, చేద్దాం చెప్పు. పర్లా, వారం రోజులైనా నేను వెయిట్ చేస్తాను. చెప్పు, ఏం చేద్దాం చెప్పు.
ఓకే సార్, కార్తిక్ గారికి కూడా శేఖర్ బాషా ఎప్పుడు దొరుకుతాడా అని ఉంది లావణ్య వాళ్ళ తమ్ముడికి.
ఓకే.
లావణ్య వాళ్ళ తమ్ముడు కార్తీక్కి నేను ఎప్పుడు దొరుకుతానా, మీ గారు మీ పేరు కూడా కార్తీకేగా, ఎప్పుడు దొరుకుతానా అని ఉందిట అని చింటూతో ఈవిడ చెప్తుంది.
నేను కాదు,
ఇప్పుడు ఫస్ట్ ఆప్షన్, ఈ మీకు ఏమీ తెలియనట్టు నాకు ఏమీ తెలియనట్టు మీరు ఒక హాస్పిటల్లో ఈ రోజు రేపు జాయిన్ అయినట్టు సర్టిఫికేట్ తీసుకోండి. మీ ఫ్యామిలీ అంటే మీ ఫ్యామిలీ ఎవరికో బాగోనట్టు మీరు వేరే ఊర్లో ఉన్నట్టు టికెట్ చూసుకోండి.
ఓకే
పక్కా ప్లాన్ గా టికెట్ చూసుకున్న తర్వాత మీరు ఒక అన్నోన్ నెంబర్ తో 2 డేస్ ఉండండి. మీ లొకేషన్ అక్కడే పెట్టండి, ఎందుకన్నా మంచిది. అలా పెట్టకపోయినా పర్లేదు సార్.
ఓకే, చూద్దాం. అంటే ప్లాన్ చెప్పు, దాన్ని బట్టి నెక్స్ట్ ఇవన్నీ సేఫ్ సైడ్లో మనం ఆలోచిద్దాం.
దాని తర్వాత ఇంకా ఈ శేఖర్ భాషని మనం రౌండ్ ఆఫ్ చేయించి వాళ్ళ ఇంటి అడ్రస్ మన దగ్గర ఉంది. మనుషుల్ని ఒకరిద్దరిని 24 గంటలు అబ్జర్వేషన్ లో పెడితే బయటకు వస్తారు. లేదంటే ఒక ఛానల్ త్రూ పిలిపించి సీసీ కెమెరాస్ లేని ఏరియాలో కారు మార్చాలి సార్. సింపుల్ గా చెప్పాలంటే.
ఇది మీరు గమనించండి, ఒక ఛానల్ కోసం పిలిపించి, అంటే మీరు గమనించండి, నన్ను ఒక ఛానల్కి పిలిపించారు, అక్కడ కొట్టించిన టైంలో కనీసం సీసీ కెమెరాలు కూడా లేవు.
మా ఛానల్స్ కూడా అట్టా
ఇప్పటికీ కూడా పోలీసులు వెళ్ళి అడిగితే అక్కడ సీసీ కెమెరాలు లేవు సార్ అని చెప్తున్నారు వాళ్ళు. ఈ ప్రీ ప్లాన్డ్ అని కూడా నాకు డౌట్ వస్తుంది. అంటే ఆ ఛానల్ వాళ్ళు కుమ్మక్కయ్యారని నేను చెప్పను కానీ, బట్ ఆ ఛానల్కి పిలిపించడం, వాడు వస్తున్నాడని తెలుసుకొని అక్కడ ఇచ్చేయడం అనమాట.
మీరు చేస్తా అంటే నేను కూడా వస్తా, మీరు నేను చాలు సార్.
అట్లా కాదు, అది కిడ్నాప్ అయింది కదా లక్ష్మి, మనం ఏదో చేస్తే మన మీద కేసు రాకూడదు, మన చేతికి మట్టి అంటకుండా చూడు లక్ష్మి.
సార్ ఎఫ్ఐఆర్ అవుతుంది మహా అయితే, అరెస్ట్ అవ్వకుండా తప్పించుకుంటాం మనం అని క్యారెక్టర్ సార్.
అది తెగించడం వేరు.
దానికి ఏంటంటే పిచ్చ కుమ్ముడు కుమ్మి జడ్చర్లలో ఇప్పుడు ఒక రికార్డు ఉంది సార్. ఇప్పటికి నేను సమాధి దగ్గరికి వెళ్తాను, నేను మా ఆవిడ సమాధి దగ్గరే కూర్చుంటాము అన్నాడు కదా సార్. పిచ్చ కొట్టుడు కొట్టి ఫింగర్ ప్రింట్స్ లేకుండా బ్లౌజులు వేసుకుని కొట్టి అక్కడ సమాధి దగ్గర వదిలి పడదొబ్బుతాం. అదే కాలేజ్
సో నేను ఎప్పుడైనా సరే నెల నెల ఆ సమాధి దగ్గరికి వెళ్ళి ఒకసారి ఆనవాళ్ళు సమర్పించుకుని, దాన్ని ఏమంటారు, ఏదో పుష్పగుచ్చం సమర్పించుకొని వస్తుంటాను ఒక సమాధి దగ్గరికి వెళ్ళి. అక్కడికి నేను వస్తాననే విషయం వీడికి తెలుసు. సో కరెక్ట్గా ఆ టైంకి అక్కడ కాపు కాసి ఆ సమాధి దగ్గర మనందరం కూడా గ్లౌజులు వేసుకొని, అంటే ఫింగర్ ప్రింట్స్ కూడా దొరకకుండా పెట్టి కొట్టి చంపాలట.
రికార్డులో వాళ్ళ అన్నయ్య నేను ఇలా కాదు ఇలా చంపుతా అలా చంపుతా అనే రికార్డు ఉంది. వాళ్ళకి కొట్టించాల కసు ఉంది. వీడి జడ్చర్ల అక్కడికి వెళ్తానని ఉంది, కొట్టి అక్కడ పడదొబ్బుదాం
పాపం ఒక మాట విను, పాపం వాళ్ళ మీదకి వెళ్ళిద్ది. అదైనా సరే మనం చేసిన పని వాళ్ళ మీదకి వెళ్ళిద్ది
సార్. వాళ్ళు కాపాడుకుంటారు సార్.
అతని వైపు నుంచి జాలి కనపడుతుంది.
ఇలా అయితే ఇలా సార్, ఇంకా కర్ర వేయకూడదు, పాము చావకూడదు, నేను ఇక్కడ తాండవం చేస్తా అంటే అవ్వదు సార్ మనకి.
అట్లా కాదు లక్ష్మి, నేను అనేది ఏంటంటే మనం వాడు చేస్తాడు, ఇప్పుడు నేను చేయట్లేదు, ఆ అమ్మాయి సంబంధించిన వాళ్ళు ఇచ్చేస్తున్నారు, ఆ అమ్మాయి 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 ఆ అమ్మాయి ఆ అమ్మాయి వాడు నేను మగాడిని, నేను ధైర్యంగా నేనే చేస్తున్నా, ప్రూఫ్లన్నీ నేనే బయటికి తెస్తున్నా. మనం అలా కాదు లక్ష్మి.
సార్ ఇప్పుడు నన్ను ఎవరైనా కిడ్నాప్ చేశారనుకోండి, కిడ్నాప్ కేసు పెట్టడానికి ముందే ఈ అమ్మాయి బ్యాక్గ్రౌండ్ ఇది ఇది అది ఇది 1.25 లక్ష అంటారు. సో మనకే కేసు కష్టం. ఇప్పుడు భాష మీద భాషను ఎవరు కిడ్నాప్ చేసి కొట్టారు, మనకి వచ్చి కేసు పెట్టి నెంబర్లు పెట్టాడు అనుకోండి,
అన్విక మీదకి వెళ్ళిద్ది, అన్విక మీదకి వెళ్ళిపోయింది,
అందుకంటే లావణ్య
వెళ్తే అప్పుడు అన్విక మీదకి వెళ్తది. వెళ్ళిందే అనుకోండి,
వెళ్ళిద్ది కన్ఫర్మ్ ఫస్ట్ అన్విక మీదకి వెళ్ళిద్ది.
వాళ్ళిద్దరు ఫ్రెండ్సేగా.
చెయ్యాలనుకుంటే ఎప్పుడో చెయ్యాలి, ఇప్పుడు ఎందుకు చేసింది అనుకుంటారు.
మీరు చెప్పిన దాని ప్రకారం వాళ్ళిద్దరు ఫ్రెండ్స్గానే ఉన్నారుగా.
సార్ మీకు ఎలా చెప్పాలి సార్, భాషకి ఎస్పీతో కాంటాక్ట్స్
అంటే ఒకవేళ ఏమన్నా అయితే ఫస్ట్ ఆవిడ మీదకి వెళ్తుంది. ఎందుకంటే ప్రస్తుతం కనబడుతున్నది ఆ అమ్మాయి మీద నేను అన్ని సాక్ష్యాలన్నీ తీసుకొచ్చి పెట్టాను కాబట్టి ఒకవేళ నాకేదన్నా జరిగితే లావణ్యకే ఫస్ట్ ముప్పు.
అవునవును. అదే ఇందాక మీరు చెప్పిన దాని ప్రకారం వాళ్ళిద్దరు కూడా ఫ్రెండ్సేగా.
ఎవరిద్దరు?
ఎవరు, లావణ్యానో ఈ అమ్మాయి కూడా.
లావణ్యే ఈ లక్ష్మీ పడాలని చింటూకి పరిచయం చేసింది. ఆ రికార్డు కూడా ఉంది, మీకు వినిపిస్తా.
ఓకే,
ఈ వీడు అంకులు అంకులు అనుకుంటూ ఆయనతో సరసాలు ఆడడము ఇవన్నీ కూడా మన దగ్గర ఉన్నాయి, అది కూడా మీకు వినిపిస్తాను. లావణ్య పరిచయం చేసింది చింటూని లక్ష్మీ పడాలకి. లావణ్య ఈవిడ కలిసి ఉండేవాళ్ళు.
మరి లావణ్యని వీళ్ళిద్దరే
ఈ రాజ్ తరుణ్ విల్లాలో ప్రస్తుతం వాళ్ళే కలుసుకుంటున్నారు అన్నట్టుగా సమాచారం.
విచిత్ర విచిత్రంగా ఉంటున్నాయి సార్ కొన్ని.
ఉన్నాయి. అదే విధంగా రంగారెడ్డికి కూడా తెలుసు, వాళ్ళని కూడా అతి డబ్బు కోసం బ్లాక్ మెయిల్ చేయడం వలన వీడు ఇలా బుక్ అయ్యాడు అని కూడా తోయొచ్చు సార్.
అవును, నువ్వు ఎఫ్ఐఆర్లో రాసిన దాంట్లోనే అర్థమైంది నాకు.
ఏ డ్రగ్స్ లో లేని వాడు తొయ్యలేదా సార్? మీరు చేయనంటే నేను ఇంకా చెప్పను సార్, వదిలేసేయండి, నాకేదో తెలియదు. ఇంకా నేను ముందే చెప్పాను మీకు, మొత్తం మీరు లాక్కున్నారు ఇంత పొడుగు.
లాక్కునేది నా బొంద లాక్కున్నా.
ఎప్పుడు కూడా కాదంటే సార్ నేను చెప్తున్నాను, మీరు అన్విక ఫ్రెండ్ అని చెప్పంటే బయట తిరగలేని పరిస్థితికి దిగజారుస్తాడు. మీ ఇష్టం సార్, నేను చెప్పను ఇంకా, నేను నాకు సంబంధం లేదు సార్.
ఆల్రెడీ లక్ష్మి ఆల్రెడీ అదే అవుతుంది. మా ఫ్రెండ్స్ కూడా అదే, ఎందుకురా బాబు నీకు, నువ్వు అసలు నువ్వు అమ్మాయితో మాట్లాడకురా బాబు, అనవసరంగా నువ్వు అమ్మాయికి సపోర్ట్ చేస్తున్నావు అనుకుని నిన్ను ఇలా అంటున్నారు అని మా వాళ్ళు ఆల్రెడీ అదే ఏడుపులు.
ఇంకా దారుణం అయిపోద్ది సార్, మీకు అర్థం కావట్లేదు.
ఆఖరికి మా అమ్మ కూడా నువ్వు సైలెంట్గా ఉండడానికి ఎందుకు అని చెప్పి మా అమ్మ కూడా అంటుంది. అందరూ అదే అంటున్నారు.
మీరు వాడిని కొట్టించండి, వాడి మీద నేను కూడా వ్యభిచారం కేసు పెడతాను.
నా మీద వ్యభిచారం కేసు కూడా పెడతారంట.
వాడి మీద ఎప్పుడు వాడి మీద ఎంక్వైరీ ఎవరు చేస్తున్నారో ఒకవేళ ఓకే,
నేను వ్యభిచారం చేస్తున్నారా?
నన్ను కొట్టి నా మీద వ్యభిచారం కేసు పెడతారంట.
ఇంకా ఆప్షన్ లేదు సార్. మీరు వాడిని కొట్టించకండి, ఏం చేసినా మీరే నష్టపోతారు.
అంటే వీడు వ్యభిచారం చేస్తున్నాడు అందుకని నేను కొట్టానని కేసు పెడతారట.
ఇప్పుడు నేను ఈ పద్ధతిలో వెళ్తే అప్పుడు నేను మొన్న అనుకున్నాం కదా, అందరూ వేరే అమ్మాయిలకి ఒకసారి కాల్ చేసి ట్రై చేద్దామని. అలా ట్రై చేయగలవా మనం? చేస్తే అయ్యిద్దా వద్దా ఏంటో తెలిసింది లక్ష్మి. ఒకటి
అవ్వదు సార్, అవ్వదు సార్,
ప్రయత్నించి చూద్దాం అంటా నేను.
అవ్వదు సార్. ప్రయత్నించి ఫెయిల్ అయితే ఏ ఆప్షన్ ఉండదు సార్. ఇంకా
ఫెయిల్ అయితే ఏముండిద్ది? ఏం కాదు కదా, లాస్ ఏమి ఉండదు. మనం ఏమి లైవ్లో కూర్చుని వాళ్ళకి ఫోన్ చేయట్లేదుగా. మనం కాల్ చేస్తాము, చెప్పించడానికి ట్రై చేస్తాము. చెప్పారంటే చెప్పారు, చెప్పలేదంటే వదిలేయటం.
అదేదో కొట్టించేసి ఒక యదవను బయటకు పెట్టి నా చెల్లిని ఒకప్పుడు చంపేశాడు, నా చెల్లి పేరే మౌనిక, అందుకే నేను కొట్టేశానని చెప్పింది సార్.
సరే ఓకే, కొట్టేశారు, అయిపోయింది. ఈ పాయింట్ ఒకటి కరెక్టే ఉంది.
ఇవన్నీ బేస్ చేసుకుని కాదని ఏ సిఏ ఏ డిఎస్పీ ఎఫ్ఐఆర్ చేస్తాడో వాడితో నేను మాట్లాడతాను సార్. వితౌట్ లాయర్ నేను ఒక్కదాన్ని తీసుకెళ్ళండి, వాడితో నేను మాట్లాడతాను సార్.
కొట్టించడం అంత ఈజీ కాదు లక్ష్మి. సినిమాలో అనుకున్నావా నేను హీరోనా లేకపోతే స్పైడర్ మ్యానా సూపర్ మ్యానా చెప్పు.
సరే సార్, మీరు నేను కొట్టిస్తాను సార్. నాకు ఏమన్నా బడ్జెట్ వాళ్ళకి ఇస్తారా మీరు? నేను కొట్టించి నేను క్లోజ్ చేస్తాను. ఒక చేతితో కానీ కర్రతో కానీ ఇలా సరదాగా కొట్టి వదిలేస్తే దానికి కోపం వచ్చి మళ్ళీ రివెంజ్ వేరే లెవెల్లో ఉంటది. అదే పావుని కొట్టి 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 చంపేస్తే ఆనవాళ్ళు కూడా ఉండదు.
చంపేస్తే ఆనవాళ్ళు కూడా ఉండకుండా చంపేద్దాం,
మా హైట్ ఇన్వెస్టిగేషన్ సాగిస్తాం.
ఇన్వెస్టిగేషన్ సాగిస్తారు.
వాడిని కొట్టిన కొట్టుకి విజ్ఞాని గారు, దాసరి గారు వారే వాడి మీద రివర్స్ చెప్పేలా చేస్తాం.
సో కొంతమంది విలేకరులకు డబ్బులు ఇచ్చి వాళ్ళతో వాళ్ళ గురించి నా గురించి బ్యాడ్గా చెప్పిస్తారట.
మనం ఏదైనా చేయదలుచుకుంటే నేను ఎవరికి చెప్పను, అలాగే నువ్వు అన్నట్టే నువ్వు ఎవరితో అనకు. ఇది మనం జస్ట్ మనం మాట్లాడుకోలేదు మనం.
నో సార్, ఇప్పటికీ మంచి సార్. తర్వాత మీ ఇష్టం సార్. బాగా ఆలోచించి నాకు ఈవినింగ్ కాల్ చేయండి సార్.
సరే,
ఎఫ్ఐఆర్ చేస్తాడో వాడితో నేను మాట్లాడతాను సార్. వితౌట్ లాయర్ నేను ఒక్కదాన్ని తీసుకెళ్ళండి, వాడితో నేను మాట్లాడతాను సార్.
కొట్టించడం అంత ఈజీ కాదు లక్ష్మి. సినిమాలో అనుకున్నావా నేను హీరోనా లేకపోతే స్పైడర్ మ్యానా సూపర్ మ్యానా చెప్పు.
సరే సార్, మీరు నేను కొట్టిస్తాను సార్. నాకు ఏమన్నా బడ్జెట్ వాళ్ళకి ఇస్తారా మీరు? నేను కొట్టించి నేను క్లోజ్ చేస్తాను. ఒక చేతితో కానీ కర్రతో కానీ ఇలా సరదాగా కొట్టి వదిలేస్తే దానికి కోపం వచ్చి మళ్ళీ రివెంజ్ వేరే లెవెల్లో ఉంటది.
అంటే మీరు చేస్తారా, నన్ను చేయించమంటారా?
అదే పావుని కొట్టి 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 చంపేస్తే ఆనవాళ్ళు కూడా ఉండదు. మా హైట్ ఇన్వెస్టిగేషన్ సాగిస్తాం.
పోలీస్ కంప్లైంట్ ఇచ్చారా సార్?
వాడిని కొట్టిన కొట్టుకి విజ్ఞాని గారు, దాసరి గారు వారే వాడి మీద రివర్స్ చెప్పేలా చేస్తాం.
లక్ష్మి, మనం ఏదైనా చేయదలుచుకుంటే నేను ఎవరికి చెప్పను, అలాగే నువ్వు అన్నట్టే నువ్వు ఎవరితో అనకు. ఇది మనం జస్ట్ మనం మాట్లాడుకోలేదు.
నో సార్, ఇప్పటికీ మంచి లేదు సార్.
తర్వాత మీ ఇష్టం సార్.
సో నాకు ఇక్కడ ఉన్నిత్ రెడ్డి మీద కూడా పాపం అతను వద్దు మనం డైరెక్ట్గానే పోదామని చెప్తున్నాడు, కానీ నాకు బడ్జెట్ ఇస్తే నేను చేయించేస్తాను అది ఇది అంది.
అవును అవును అవును, ఆడియోలో అది క్లియర్గా ఉంది ఆ పాయింట్.
ఇది ఈ డిస్కషన్ ఈయనతోనే కాదు, ఇంకా లావణ్యతో కూడా పెట్టుంటుంది, వాళ్ళ తమ్ముడు కార్తీక్తో కూడా ఉంది, కోపం ఉందని చెప్తుంది. ఇంకా ఎవరెవరైతే ఉన్నారో వీళ్ళందరితో కూడా పెట్టుంటుంది. ఖచ్చితంగా నన్ను కొట్టి చంపేయాలనే ఇది స్కెచ్ అయితే ఉంది. దానికి మీకు సజీవ సాక్ష్యమే నన్ను అక్కడ ఆల్రెడీ ఫస్ట్ అటెంప్ట్ చేయడం, ఎక్కడ టీవీ ఆఫీస్ దగ్గర.
టీవీ ఆఫీసర్ సరే, అది లావణ్య చేపించింది అని చెప్పేసి అప్పట్లో మీరు ఆరోపించారు.
లావణ్య, చింటూ, ఈవిడ ముగ్గురు కలిసే ఉన్నారు.
Okay okay
so మీకు ఆ రికార్డు కూడా ఉంది, వినిపించమంటే వినిపిస్తాను నేను. వాళ్ళ ముగ్గురు కూడా ఈవిడ ఫస్ట్ ఈయన్ని పరిచయం చేయడం, ఎలా పరిచయం చేసింది అది కూడా నీకు వినిపిస్తాను చూడు.
సార్, ఒక మాట నాకు చెప్పండి, ఒక మాట చెప్పండి, కంప్లైంట్ ఇచ్చారు దీని మీద?
కంప్లైంట్ అంటే నేను ఆల్రెడీ ఇన్ఫామ్ చేశాను, ఆల్రెడీ అసలు ఎప్పుడో కంప్లైంట్ ఇచ్చాను. మన కంప్లైంట్ మగదరిద్రుల కంప్లైంట్ కదా, సాక్ష్యాలు ఉంటే కానీ తీసుకోరు. మరి ఇప్పుడు కూడా తీసుకోరా చూద్దాం.
కానీ మీకు ఏదైనా జరిగితే సమాజంలో తెలియటం కోసం ఈ వీడియో ఉండిపోద్ది.
ఎస్,
ఈసారి నుంచి మనం చాలా జాగ్రత్త పడాలి వాటిలో. గుడ్ మార్నింగ్, లేచావా? అమ్మో పెద్ద విషయమే.
లక్ష్మీ పడాల, లావణ్య లేచావా, ఇది ఇంట్లో కన్వర్సేషన్.
బ్రేక్ఫాస్ట్ చేస్తే బయలుదేరదాం. విజయవాడ
ఇప్పుడా? మరి మేము బట్టలు
ఏదో చేద్దాంలే, ఏదో వెళ్ళి బట్టలు తీసుకుని వెళ్తాం.
అట్నుంచి వెళ్ళిపోదామా?
అటు నుంచి వెళ్ళిపోవచ్చు.
అట్నుంచి వెళ్ళాలి కదా మనం.
లేదు రింగ్ రోడ్ ఎక్కాలి, బట్ నువ్వు కాల్ అయిపోయాక చెప్తా. హలో,
ఏంటంటే ప్లాన్ చెప్తున్నాను.
కాల్లో ఉన్నిత్ రెడ్డి, ఇంట్లో వీళ్ళిద్దరు,
చెప్పకూడదు ఇప్పుడే, బయటకు వచ్చేసి లీక్ అయితే.
సరే సార్, వాళ్ళంతా పరిచయం ఉంది అనేటువంటిది ఇక మీరు.
లీక్ అయ్యాడు ఎవడు వీక్తుంది చెప్పు.
పక్కన వాడు ఉన్నాడు.
ప్రపంచంలో the most security
ఏయ్ జోక్. సరే వద్దులే. I like that, I like that, I like that,
చెప్పినప్పుడు ఆపే అని చెప్పేసి
I like that.
ఎనీ మ్యాటర్ తప్పదు. స్టార్ట్ అయ్యింది జర్నీ.
వెనకాల ఈవిడే మాటలు.
అక్క ఛార్జింగ్ ఎందుకు ఎక్కుతుంది అక్క, ఎక్కుతుంది.
ఎక్కట్లేదా? అయ్యా నా 1% రా. ఓకే ఓకే,
అమ్మ 1% ఫోను ఎప్పుడైనా ఛార్జింగ్
పొద్దున్న లేచి పొద్దున్నే
ఎవరక్క?
పెట్టుకుని వదిలేస్తాను.
నా ఫ్రెండ్ రా యూనిట్ అంకుల్ అని, నువ్వు అంకుల్ అనొచ్చు.
ఎవరక్క అంటే నా ఫ్రెండ్ రా ఉన్నిత్ అంటే.
ఏ ఈరోజు మామూలుగా కాదు.
అరే బేసిక్ గా పెళ్ళైన వాళ్ళందరూ కంటే కూడా పిల్లలు ఉన్న వాళ్ళందరూ అంకుల్స్. Shekar Basha అంకుల్ కూడా తాత అయ్యాడు అంతే.
పాపం నన్ను ఎప్పుడు తలుచుకుంటూనే ఉంటారు.
నువ్వు అంకుల్, నేను ఇంకా ఆంటీని కాదు.
ఈరోజు విజయవాడలో నడుస్తుంటే అడుగుతున్నారు
ఏమని?
సెల్ఫీ.
నిజమా? గుర్తుపట్టారా?
పట్టేశారు.
అబ్బో
టిఫిన్ చేసాలా అంకుల్?
టిఫిన్ చేశాలా అంకుల్, అది లక్ష్మీ పడాల.
ఏంది
టిఫిన్ చేసాలా అంకుల్?
నిన్ను కూడా గుర్తుపడదు.
నన్ను గుర్తుపట్టకపోతేనే బెస్ట్ రా.
కాదు, మన షార్ట్ ఫిల్మ్ కి వ్యూస్ పెరిగా చూసావా?
నేను చూడను అట్లండి.
వీళ్ళిద్దరు కలిసి 2017లో ఒక షార్ట్ ఫిల్మ్ చేశారు కదా, దేవదాసుకు మళ్ళీ
ఎన్ని పెరిగినాయి?
ఏమో మరి.
పెళ్ళయింది అని. పాపం ఇప్పుడు మనం చెప్తే మళ్ళీ ఇంకొంచెం వ్యూస్ పెరుగుతాయి.
హర్ష హ్యాపీ ఫీలింగ్.
ఆహాహాహాహా.
హర్ష ఫోన్ చేసి హర్ష కొత్త ప్లాన్ చెప్పాడు, రెడీగా ఉన్నాను అని చెప్తాను. మళ్ళీ మేమిద్దరమే. అసలు ఇప్పుడు తీస్తే నువ్వు ఫేమస్ అవుతావు హర్ష, నీకు లైఫ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు రాక్స్, శేఖర్ బాషా షాక్స్.
ఓకేనా నీకు? సో మన ఇద్దరు కలిసి నిజంగా రిలీజ్ చేస్తే ఏం చేస్తారు ఇప్పుడు జనాలంతా?
మళ్ళీ
మన ఇద్దరం కలిసి అలా ఒకటి చేసి రిలీజ్ చేస్తే ఇప్పుడు జనాలు అందరు ఫీలింగ్ ఏంటంటావు?
ఏమొస్తుంది అంటావు?
అవునా? నిన్ను అడుగుతున్నావు.
కానీ మన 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 కాల్ గురించి అయితే మనం మాట్లాడి చెప్పాలిరా, లేకపోతే
అస్సలు నేను కూడా నా ఫీలింగ్ అదే నిజంగా పొద్దున కూడా అనిపించింది.
ఇది మంచం కోళ్ళ కాళ్ళ గురించి ఎక్స్ప్లెనేషన్ చెప్పాలట.
ఎందుకంటే చాలా దారుణంగా దాని గురించి నాకు కూడా
ఎందుకంటే సాయి 50 లక్షలు ఇస్తా అన్నాడు, ఇవ్వలేదు.
సమాధానం సారేనో
నిన్ను మోసం చేశాడు, నన్ను మోసం చేశాడు, మన ఇద్దరం కలిసి మోసం చేశాం వాడిని.
ఇది మీరు అసలు మెయిన్ పాయింట్ ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే, వీళ్ళల్లో ఒకళ్ళు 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 మోసం చేసుకుంటూనే ఉంటారు.
50 లక్షల
వాడు వీడిని మోసం చేసాడు, వీడు వాడిని, ఈ డ్రగ్ పెడ్లర్స్ బ్యాచ్ అనమాట.
పిచ్చిదేనిదా? ఇప్పుడు హిందూ డాక్యుమెంట్స్ పెట్టుకుంది ఎవడు?
ప్రభాకరు
సరే, వాళ్ళ పరిచయాలు వాటికి వెళ్తే విషయం డైల్యూట్ అవుతుంది.
సెటిల్మెంట్ ఎప్పుడు జరుగుతుంది?
కానీ సార్, నేను మీ మీద హత్యా ప్రయత్నం గురించి మాట్లాడుకునే ప్రయత్నం మనం చేద్దాం.
నా కాల్ మాట్లాడింది ఎప్పుడు? డబ్బులు ఎందుకు నువ్వు చెప్పేది నాడి కదా కదా.
రామా ఓడిపోవాలని కోరుకో. యాక్టింగ్ చేయక అయిన వాడిని నువ్వు మోసం చేస్తే తప్పు.
అవును. ఎవరు?
రియల్గా నాకు అర్థమైంది చాలా సిచ్యువేషన్స్ భయపడం మేము చిన్నప్పుడే. అందుకే అంటుంది మనం మాట్లాడిన కాల్ రిలీజ్ చేసాం అనుకో బయటికి, ఆ ముందు మాట్లాడుకున్న
20 ఏళ్ళ పాపేలే, చిన్నది, అందుకే అంకుల్ అంటుంది. అయితే
అనుకోని మనకి
అయితే 20 ఏళ్ళ,
నువ్వు చెప్పు విషయం చెప్పు,
మంచిగా వంట చేయండి.
నేను చెప్పాలనుకున్నాను.
సో 19 20 ఏళ్ళ పాపేలే.
సో ఈమె వాళ్ళ ఇంట్లోనే ఉండేది, లక్ష్మీ పడాల లావణ్య కలిసే ఉండేవాళ్ళు. అండ్ ఈ చింటూ విజయవాడ నుంచి ఫోన్ చేసినప్పుడు
మరి ఇందాక ఆడియోలో లావణ్య తమ్ముడు ఇరుక్కుంటాడు అయినా పర్లేదు, లేదు లావణ్య పేరు వచ్చినా పర్లేదు,
లావణ్య వాళ్ళ తమ్ముడు కూడా అక్కడే ఉంటాడే, మరి కార్తీక్ అనే అతను లావణ్య తమ్ముడు. సో వాళ్ళందరూ కలిసే ఉంటారు కాబట్టి ఇలా వాడు ఎక్కడ దొరుకుతాడు చెప్పు, వాడిని చంపేస్తానని చెప్పి వాడు తిరుగుతున్నాడేమో,
అంటే వాళ్ళ మీద పోయినా పర్లేదు, కలిసి ఉండే వాళ్ళ మీద పోయినా పర్లేదు.
అదే అంటున్నా. సో ఇది బేసికలీ అందరితోనూ డీల్స్ మాట్లాడుతూ ఉంటుంది అనమాట, ఎలా వాడిని చంపేద్దాం, ఎలా వాడిని కొట్టిద్దాం అనేది.
భయపడుతున్నారా?
అలాంటిది ఏం లేదు అంతే. బట్ జనాలకు తెలియాలి కదా.
అంటే కాదు, మీ భావావేశం నేను భయపడుతున్నారని నేను ఎందుకు అడుగుతున్నానంటే మీ మీ పరిస్థితుల్లో మీ భావావేశం ప్రజలకు తెలవాలి, ప్రజలకు తెలవాలని అడుగుతున్నా అంతే.
ఇప్పుడు ఇది ఒకటే కాదు, ఇప్పుడు హర్ష సాయి కేసులో తీసుకొచ్చిన నిజాలు నాకు భయం ఉండదు, భయం ఉండే టైపే కాదు నాకు. కానీ ఇది తెలియాలి నాకు, రేపు ఏదైనా జరిగితే ఎవరు దీనికి బాధ్యులు? లావణ్య వాళ్ళ తమ్ముడా, లేకపోతే లావణ్యనా, లేకపోతే లక్ష్మీ పడాలనా? సరే చింటూ ఆ పాపం అతను కొంచెం కాదన్నట్టుగానే మాట్లాడుతున్నాడు. సో అది బట్ అయితే
మీకు ఈ ఆడియో చింటూనే పంపించాడా?
చింటూ పంపించాడో లేదో తెలియదు కానీ మరి ఆయన ఇంకా ఇండైరెక్ట్గా కూడా పంపించుండొచ్చు, ఎలాగైనా పంపించుండొచ్చు.
ఎందుకంటే పంపిస్తే ఆ అమ్మాయి పంపదు, నో డౌట్, అక్కడ అర్థమవుతుంది. ఇక అవతలే అవకాశం ఉండి ఉండాలి.
అంటే నీకు నాకు మామూలుగా అర్థం కాదు కార్తీక్, ఇది ఈ డ్రగ్ మాఫియా బ్యాచ్ ఎలా ఉంటుంది అంటే వాళ్ళల్లో వాళ్ళు కుట్రలు కుతంత్రాలు, వీడు వాడిని కాటేయడం, వాడిని వీడిని కాటేయడం. ఇదిగో నువ్వు వాడిని మోసం చేస్తే వాడు మన మోసం చేస్తే, సాయి నిన్ను మోసం చేస్తే, వీడు నన్ను మోసం చేస్తే, 50 లక్షలు వాడు మోసం చేస్తే, మన ఇద్దరం కలిసి వాడిని మోసం చేసాం.
అంటే చిత్ర విచిత్రంగా ఉంటాయి.
అంటే లిటరల్లీ అంటే చాలా విషపు స్నేహాలు అనమాట అవన్నీ కూడా. సో ఎప్పుడెప్పుడు ఎవడు ఫ్రెండ్స్ అవుతాడో, ఎవడు ఎనిమి అవుతాడో, ఎనిమి అయినప్పుడు వీడి బండారం వాడు బయటపడడం, ఇలాంటివే జరుగుతుంటాయి. ఇప్పుడు ఈవిడికి మస్తాన్ సాయికి పడలేదు అనుకో, మస్తాన్ సాయి ఈవిడి బండారాలను బయటపెడుతున్నాడు అలా.
ఓకే.
సో ఈవిడి మస్తాన్ సాయికి ఈవిడి టర్మ్స్ బాగున్నప్పుడు అందరి ముందు వచ్చా మస్తాన్ సాయి నేను ఫ్రెండ్స్ అని చెప్పిన రోజు మనకు గుర్తులేదా?
సో ప్రభుత్వం నుంచి మీరు ఏమైనా సెక్యూరిటీ కోరుకుంటున్నారా పోలీస్?
అడిగాను, మాట్లాడాను నేను.
సో ఎందుకంటే మీకంటూ ఒక సపరేట్ ఆడియన్ బేస్ ఉంటుంది కాబట్టి వాళ్ళకంటూ అంటే మీరు ఈ పరిస్థితిలో వచ్చినప్పుడు వాళ్ళకంటూ ఒక అభయం ఇవ్వాలి కాబట్టి వాళ్ళకి మీరేం చెప్పదలుచుకున్నారు?
ఏం టెన్షన్ లేదు అది.
బట్ టేక్ కేర్గా ఉండాలి సార్, ఎందుకంటే మీకు కుటుంబం ఉంది, పిల్లలు ఉన్నారు. సో కాబట్టి మీరు చాలా టేక్ కేర్గా ఉండాల్సిన అంశం అయితే క్లియర్గా కనపడుతూ ఉంది. సో ఎనీవే మీకు చట్టం కూడా సపోర్ట్ చేయాలని మేమైతే డిమాండ్ చేస్తున్నాం, అడుగుతున్నాం. ఎందుకంటే ఎవరు రక్షణ కావాలన్నా కల్పించడం ప్రభుత్వం యొక్క బాధ్యత. ఈవెన్ దో నిందితులైనా, మీరు నిందితులు కాదు కానీ అయినప్పటికీ కూడా వాళ్ళకి రక్షణ కావాలనేది డిమాండ్గా ఉంటుంది. అండ్ జనరల్గా అలాంటిది మీలాంటి వాళ్ళు వచ్చినప్పుడు చాలా విషయాలు మాట్లాడుతున్నప్పుడు
అదేంటే ఇప్పుడు ఒకటి నిజాలు బయటికి తీసుకురావడం అనేది జీర్ణించుకోలేని వాళ్ళు.
కాదు కదా, మీ ఇంట్లో ప్రెజర్ రావట్లేదా? ఎందుకు మనకి గోలంతా, ఎందుకు నిజాలు బయట తీసుకో రిస్క్ తీసుకోవటం ఎందుకు, ప్రాణాలు ఇబ్బందులు పెట్టుకోవటం ఎందుకు అనేది ఇంట్లో నుంచి ఏమైనా ప్రెజర్ రావట్లే?
నీకు నిజం చెప్పినా ఇప్పటిదాకా ఇది మా ఇంట్లో తెలియదు, నువ్వు ఈ వీడియో టెలికాస్ట్ చేస్తే తప్ప. తర్వాత నాకు
అని మా ఊళ్ళు కూడా కొంత అనుమానం ఉంటుంది కదా సార్, ఎందుకని ఇబ్బందులు ఉంటాయి అనేది.
ఉంటుంది కానీ చూద్దాం. నాకైతే సో నాకు ఒకటే ఒక చిన్న బాధ ఏంటంటే జనాలకి నిజం తెలియాలి. జానీ మాస్టర్ కేసులో కావచ్చు, హర్షసాయి కేసులో కావచ్చు, లేకపోతే రాజ్ తరుణ్ లావణ్య కేసులో కావచ్చు, ఇలా అని చేసే మన ప్రయత్నాలకి సరే ఈ డ్రగ్ పెడ్లర్లు వెధవులు వీళ్ళు నన్ను కొట్టించడాలు లేకపోతే చంపడానికి రకరకాల కుట్రలు పన్నొచ్చు, కానీ ఆఖరికి పోలీస్ వ్యవస్థను యూజ్ చేసుకొని సాక్ష్యాలు బయటికి రానివ్వకుండా చేయడం అనేది చాలా దారుణమైన విషయం.
ఇందాక కూడా డిఎస్పితో మాట్లాడతా, సీఏతో మాట్లాడతా, ఎవరో కేసు పెట్టేది.
అంతెందుకు ఇప్పుడు Lavanya కొంతమంది పోలీస్ ఆఫీసర్స్ తోటి బాగా వాళ్ళకి లైన్ వేయడము, వాళ్ళని ఏదో రకంగా గ్రిప్లో పెట్టుకోవడము, గ్రిప్లో పెట్టుకొని వాళ్ళతో పనులు చేయించుకోవడం అనే ప్రక్రియ బాగా గట్టిగా చేస్తుంది.
అంటే పోలీసింగ్ని అవమానించడం అంటే అది తప్పు.
దానికి సంబంధించిన వీడియో సాక్ష్యాలు కూడా మీడియాలో ఉన్నాయి, హల్చల్ చేస్తున్నాయి. ఆల్రెడీ ఇందాక మస్తాన్ సాయి ఫోన్ పట్టుబడినప్పుడు, మస్తాన్ సాయి పట్టుబడినప్పుడు ఎవరు లీక్ అవుతున్నాయని చెప్పి కొన్ని సర్క్యులేట్ అవుతున్నాయి. దాంట్లో ఆవిడ ఒక పోలీస్ ఆఫీసర్ తోటి చాలా రొమాంటిక్గా మాట్లాడుతుంది. ఆయన ఎవరో మనకు తెలియదు, బట్ ఆయన కూడా ఈ దీంట్లో చింటూలాగే కాస్త పాపం, నేను ఎక్కడో డ్యూటీలో ఉన్నానండి అంటే, మీరు డ్యూటీలో ఉంటే నేను వస్తాను సార్, నాకు రెచ్చగొట్టడం అంటే ఇష్టం సార్, రానా సార్, నేను రెచ్చగొట్టనా సార్ అంటుంది ఆవిడ. ప్లే చేయండి కావాలంటే. సో ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు మనకు ఒక సామాన్యుడిగా ఇవన్నీ బయట పెడుతున్నప్పుడు వాళ్ళకి పోలీసులే సపోర్ట్ చేస్తున్నారు. ఒక డ్రగ్ పెడ్లర్స్కి లేకపోతే ఒక పింపు పనులు చేసే వాళ్ళకి పోలీసులు సపోర్ట్ చేస్తున్నారంటే మనం ఎవరితో చెప్పుకోగలం?
అదేలేండి, అదేలేండి.
మీడియాతోనే చెప్పుకోగలం. మళ్ళీ నా మీద కేసులు పెట్టచ్చు, మళ్ళీ నన్ను ఏదో రకంగా ఇరికించడానికి ప్రయత్నం చేయొచ్చు. కానీ
మీరు చాలా మందితో శత్రుత్వం పెట్టుకుంటున్నారు.
జానీ మాస్టర్కి సంబంధించిన ఈ ఆడియో ఇవాళ మీ దగ్గర బయట పెట్టడానికి కూడా కారణం అదే.
ఓకే ఓకే ఓకే. అంటే మీకు ఐడియా ఉంది, నన్ను వేధించడానికి కూడా సిద్ధమయ్యారు. ఒకటి కేసుల ద్వారా కావచ్చు, లేదా ఫిజికల్ కావచ్చు, ఏదో రకంగా వేధించడానికి సిద్ధమయ్యారు అనేది మీకు అర్థమైంది. సో ఆధారాన్ని దొరకంగానే వెంటనే మీడియాలో పెట్టాలి అనేది మీరు
అంతే అంతే. లేకపోతే ఇప్పుడు నా ఫోన్ గుంజుకోవడం, లేకపోతే దాంట్లో ఏమైనా అరేంజ్ చేయడము, ఇవన్నీ కూడా చేసే పనులు ఉంటాయి ఒకసారి. అందుకనే నేను మీడియాలోకి ఇస్తాను. ఇప్పుడు ఇవాళ జానీ మాస్టర్ ఆవిడ వాళ్ళ అమ్మ వెళ్ళి మౌలానా గారితో మాట్లాడిన విషయం ఈరోజు నేను బయటికి తీసుకురాకపోతే నా ఫోన్లో అలాగే భూస్థాపితం అయిపోయి సమాధం అయిపోతుంది, జనాలకి ఏ రోజు తెలియదు ఈ నిజం. రేపు కోర్టుకు కూడా ఈ నిజం తెలియకపోతే ఏమవుతుంది? నన్ను కొట్టి, ఇప్పుడు నన్ను ఆల్రెడీ కొట్టారు, మర్డర్ చేయడానికి స్కెచ్లు వేస్తున్నారు. ఇన్ని జరుగుతున్న నేపథ్యంలో ఈ నిజం బయటికి రాకపోతే కదా. అందుకే నేను మీడియాలో అందరికీ ఇస్తున్నాను.
సార్, మీరు మీడియాలో మాట్లాడాలి, మీ గొంతు వినపడాలి అనేది మేము ఎంత బలంగా కోరుకుంటామో, మీరు అంతకన్నా సేఫ్గా ఉండాలి, మీ కుటుంబంతో కలిసి ఉండాలని కూడా అంత బలంగా కోరుకుంటాం. జాగ్రత్తగా ఉండండి సార్. ఎందుకైనా.
Thank you, thank you.